హాయ్ అండి, welcome back to our channel A Nandini vlog 76. So ఈరోజు అయితే బజ్జీ కూర అయితే చేయబోతుర్రు. ఇప్పుడు రేపైతే పండుగ ఉంది, ఇప్పుడైతే చేసి పెడతారన్నమాట. సో నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసిన బజ్జీ కూర అని. సో ఇంటర్నెట్లో అయితే అస్సలు లేదు. మీరైతే ఈ కూర ఎలా చేస్తారో చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిరపకాయలు వేయించుతున్నారు. కొంచెం ఆయిల్ వేసి అయితే మిరపకాయలు వేయించుకోవాలి. ఇక్కడ అయితే అనపకాయలు ఒలిచి పెట్టుకున్నాము. ఇందులో అయితే వాటర్ పోస్తుంది ఇప్పుడు మా అమ్మ. ఇవి వాటర్ పోసి ఉడకబెట్టాలన్నమాట. ఇన్ని గానం అనపకాయలు ఉన్నాయి, చాలా చేస్తున్నారు ఒకటేసారి. సో అందుకని మిరపకాయలు కూడా 1 కేజీ వరకు ఉన్నాయి, కారం ఎక్కువ ఉండాలి కాబట్టి. ఇవి ఇన్ని గానం ఉన్నాయి చూడండి మిరపకాయలు కూడా. ఇక్కడ చూడండి ఇవన్నీ కూరగాయలు. ఇదేమో ఉల్లి పొరక, ఇదేమో క్యారెట్, ఇది కొంచెం పండైంది టమాటాకాయ, ఇంకా కాయ ఉంటే ఇంకా చాలా మంచిది. ఇక్కడేమో చిక్కుడుకాయలు ఉన్నాయి, గోరు చిక్కుడుకాయలు. ఇక్కడేమో వంకాయ, ఇదేమో సొరకాయ, ఇదేమో క్యాలీఫ్లవర్ ఉంది. సో ఇవన్నీ పండుగ ఉంది నేమం కోసం అని వేస్తుర్రు. సో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేమం కోసం అయితే వేస్తున్నారు అన్నమాట, పండుగ ఉందని. సో ఇక్కడేమో మెంతి కూర, ఇదేమో పాలాకు. ఇవైతే ఖచ్చితంగా ఉండాలి ఈ కూరకి, ఇవి ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇది లేకపోతే కూర చేయడానికి రాదన్నమాట. ఇవన్నీ తీసినాం. ఇక చెత్త చెత్త పడిపోయింది చూడండి ఇల్లు మొత్తము. సో ఇక్కడే పెట్టినామన్నమాట పొయ్యి. బయట ఉంటుండే, ఇక అక్కడ నుంచి ఇక్కడ తిరగడానికి కాళ్ళు వస్తాయి, చాలా తిరగాలని పొయ్యి ఇక్కడే పెట్టినాము. ఇక్కడే ఉన్నాయి అన్నీ, మొత్తం ఇల్లు నిండా పొగ నిండిపోయిందన్నమాట. ఇక్కడ ఉంటుండే అన్నీ, ఇందులో అయితే పత్తి పెట్టేసిర్రు. సో అందుకనే ఇక్కడే కూర్చోవడం, ఇక్కడే పడుకోవడం, మొత్తం ఇక్కడే సామాన్లు మొత్తం ఇక్కడే అయినాయి. ఇప్పుడైతే తిరగడం ఎక్కువ అవుతుందని పొయ్యి మాత్రం ఇక్కడ పెట్టాము. ఇక రేపైతే తీసేస్తామన్నమాట ఇక్కడ నుంచి. స్టవ్ అయితే ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటుంది. ఫ్రంట్ కెమెరా యూస్ చేసి వీడియో తీద్దాం అనుకుంటే నా ఫ్రంట్ కెమెరా అయితే పగిలిపోయింది. సో ఇలా వస్తుంది చూడండి, సరిగ్గా వస్తలేదు. పొగ అయితే ఎలా వస్తుంది చూడండి. మీకు డౌట్ రావచ్చు, స్టవ్ పైన చేయకుండా ఇంత కష్టపడి కట్టెల పొయ్యి మీద ఎందుకు చేస్తుర్రని. కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ సూపర్గా వస్తుంది. సో మనం ఎప్పుడు చేసుకునే కూర కన్నా ఈరోజు చేసే కూర చాలా మంచిగా అవుతుందని అంటారన్నమాట. పండుగ రోజు చేసే కూర చాలా సూపర్గా అవుతుందంట. నాకైతే కండ్లకించి వాటర్ వస్తున్నాయి మొత్తం పొగ తాకి. ఈ అనపకాయల గింజలు అయితే మంచిగా ఉడకాలి. ఇక్కడ స్టవ్ మీద అయితే చింతపండు ఉడకపెట్టడానికైతే పెట్టిర్రు. సో చింతపండు అయితే చాలా ఇంపార్టెంట్.
చింతకాయ అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇందులో కూడా. సో చింతకాయ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇదైతే స్టవ్ మీద పెట్టారు. అక్కడ అయితే ఆనపకాయలు అయితే ఉడుకుతున్నాయి. ఇక్కడ స్టవ్ మీద అయితే ఇది పెట్టారు. ఇక్కడ మిరపకాయలు అయితే దంచుతుంది మా అమ్మ సాల్ట్ వేసి. సో ఇన్ని 1 కేజీ వరకు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా దంచాలి. సో మిక్సీలో వేయడం కన్నా ఇలా దంచుకుంటే చాలా మంచిగా టేస్ట్ అయితే వస్తుంది కర్రీ. అనపకాయలు అయితే ఉడికిపోయినాయి. సో అందులోంచి వాటర్ అయితే తీసేస్తున్నారు. ఇక్కడ వాటర్ మొత్తం తీసేస్తుంది మా అమ్మ. మంచిగా ఉడికినాయి అనపకాయలు. సో మీకు కూడా చూపిస్తా ఎలా ఉడకాలో, దానికి ఇలా టచ్ చేసి చూపిస్తాను అన్నమాట. సో ఇలా అయితే ఉడికాయి చూడండి, కాలుతున్నాయి. ఇగోండి ఇలా ఇలా రావాలి. మొత్తం ఉడికిపోయినాయి, చాలా బాగా ఉడికినాయి. ఇక్కడ అయితే తాలింపు వేయడానికి అయితే పెట్టిర్రు. పెద్ద బొగాన్ని ఉంది చూడండి, చాలా పెద్దది. ఆయిల్ అయితే వేసుకుంటుంది. కూర అయితే ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ఆయిల్ వేసుకుంటున్నారు. ఆయిల్ వేడి అవ్వడానికి అయితే పెట్టిర్రు. సో ఇప్పుడైతే తాలిపేస్తారు అనమాట. ఎలా చేస్తారో చూపిస్తాను, మొత్తం వీడియో అయితే చూసేయండి. ఇది మెంతి కూర, అలాగే బజ్జి కూర అయితే కడుక్కోవాలి, మంచిగా నీట్గా కడుక్కోవాలి. సో కడుక్కుంటున్నాం మేము. మెంతి కూర అలాగే పాలకైతే ఉంది ఇందులో, మంచిగా నీట్గా అయితే కడుక్కుంటున్నాము. సో ఇది నీట్గా కడుక్కొని వేసుకోవాలి. చింతపండు ఉడికిపోయింది. కొన్ని వేడి వాటర్ తీసేసి చల్ల వాటర్ అయితే వేసుకుంటుంది. అది దాన్ని మంచిగా పిసకాలి. ఇలా పిసికితే మంచిగా పుల్లగా ఉన్నది మొత్తం ఇట్లా వస్తుంది అనమాట వాటర్ లెక్క. వేడి అయింది. ఇక్కడైతే జీలకర్ర ఆవాలు అయితే వేస్తుంది. ఇవైతే ఉల్లిగడ్డలు ఉన్నాయి. ఉల్లి పొరక ఉంది కాబట్టి ఉల్లిగడ్డలు అయితే కొన్ని వేసుకుంటున్నాం. కరివేపాకు, అదైతే కరివేపాకు. ఇదేమో ఉల్లిగడ్డ పొరక. ఉల్లిగడ్డ పొరక వేయగానే ఎట్లా అనిపించరండి చెయ్యమని. కొత్తిమీర, ఇదేమో కొత్తిమీర బాగా వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇదేమో అల్లం వెల్లిగడ్డ చూడండి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలి. ఇవి ప్లేట్లో నేను చూపించిన కదా కూరగాయలు, ఇవన్నీ అవన్నమాట. ఇప్పుడైతే ఆ ప్లేట్లో అన్నీ వేసుకోవాలి నేను చూపించిన కూరగాయలన్నీ. ఇవేమో వంకాయలు కొన్ని నేమం పూర్తకైతే వేసుకుంటున్నారు పండుగ కాబట్టి. సో ఇవన్నీ లేకపోతే మీరైతే స్కిప్ చేసేయచ్చు, వేసుకునే అవసరం లేదు. వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి మంచిగా. ఇదేమో మెంతి కూర పాలకు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇదైతే ముందుగా వేసుకుంటున్నాము. ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ సూపర్గా వస్తుంది. మెంతి కూర అలాగే పాలకిది.
మూత పెట్టేసి అయితే ఉంచాలి కొంచెం సేపు. సో ఈ చింతపండు అయితే ఇలా పిసుక్కోవాలి, బాగా పుల్లగా అవుతుంది మంచిగా. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది చూడండి. ఫ్రై అయిన తర్వాత అయితే పసుపు వేసుకుంటున్నాము. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇదేమో చింతపులుసు, చింత రసం అన్నమాట మొత్తం. అది చింతకాయ రసము వేసుకోవాలి ఇప్పుడు. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత
ఉడకాలి మంచిగా.
మంచి ఇదేమో ఇప్పుడు మంచిగా ఉడకాలి.
ఇది పులుపు ఉడకాలి. ఇది పులుపు ఉడికినాక మళ్ళా కారం వేసుకోవాలి కొంచెం.
ఈ అనపగింజలు అయితే ఇందులో సగం ఇలా దంచుకోవాలి. దంచుకుని వేసుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది. సగం ఇలా దంచిన తర్వాత ఇలా ఉంది చూడండి. సో ఇలా మెత్తగా కొంచెం అయితే సగం దంచుకోవాలి, సగం అయితే ఇలానే ఉంచుకున్నాము. ఇదేమో దంచుకున్న మిరపకాయలు కారము.
కారం మిరపకాయ
సో ఇది మొత్తం వేసేసుకోవాలి ఇప్పుడే. కారం మొత్తము 1 కేజీ వరకు అయితే ఉంది.
మళ్ళా సాల్ట్ వేసుకోవాలి.
వేసుకొని కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి సరిపడ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇది దంచింది ఇందులో అయితే వేసుకోవాలి. రెండు మిక్స్ చేసుకోవాలి, దంచింది అలాగే దంచని గింజలన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఉడికేటప్పుడు
ఇది ఇలా మంచిగా ఉడికేటప్పుడు అయితే గింజలు వేసేసుకోవాలి. అన్ని గింజలు వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి గింజలు. సో ఈ గింజలు కూడా ఒక 5 నిమిషాలు అట్లా ఉడకనికి పెట్టాలి మంచిగా. ఇదేమో శనగపిండి, వాటర్ కొంచెం వేడిగా ఉన్నాయి. సో వేడిగా ఉన్న దాంట్లో వేసుకుంటే టేస్ట్ బాగా వస్తాయి. శనగపిండి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి మంచిగా. ఈ కలుపుకున్న దాన్ని అయితే ఇప్పుడు కర్రీలోకి వేసేసుకోవాలి. సో శనగపిండి కలుపుకున్న దాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కర్రీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం సేపు ఎక్కువ సేపు పెట్టేసుకోవాలి.
మళ్ళీ సేపు పెట్టుకోవాలి.
అంటే 20 నిమిషాలు అట్లా పెట్టేసుకోవాలి. ఇలానే ఉడకనివ్వాలి బాగా. మంట కూడా చిన్నగా పెట్టుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే ఆయనతో కింద మొత్తం అంటుకొని పోతుంది అన్నమాట.
అట్లా
చిన్నగా పెట్టుకొని ఉడకనివ్వాలి ఒక 20 నిమిషాలు. అలా పెట్టేసుకుంటే కర్రీ అయిపోయినట్టే.
ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తొందరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్లో చెప్పండి కర్రీ ఎలా వచ్చిందో, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.